అందరికీ నమస్కారం అండి. Welcome to family carriage channel. 1 అవర్లో 1 kg Hyderabadi dum biryani సింపుల్గా ఇంట్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
నాకైతే యాజ్ it is restaurant స్టైల్లో వచ్చిందండి. చూడండి పీస్ ఎంత బాగా ఉడికింది, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. దీనికి మనం 1 kg chicken తీసుకున్నామండి. ఫస్ట్ అయితే 1 kg చికెన్కి 750 గ్రామ్స్ రైస్ తీసుకోవాలండి. అప్పుడే దానికి కరెక్ట్ రేషియో సరిపోతుంది. ముందుగా మనం చికెన్ మ్యారినేట్ చేద్దామండి. ముందుగా 5 to 6 ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 గ్లాసెస్ రైస్ తీసుకొని, అంటే 750 గ్రామ్స్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. 2 to 3 times wash చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన రైస్ని ఒక 20 మినిట్స్ సోక్ చేసుకోవాలి. 1 kg fresh చికెన్లోకి ఇంట్లో తయారు చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. 1.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 లెమన్స్ జ్యూస్ పిండుకోండి. 10 గ్రీన్ చిల్లీస్ పేస్ట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. 1 కప్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. 4 to 5 onions. పెరుగు పావు కిలో 250 గ్రామ్స్ వేసుకోవాలి. 1 కప్పు కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా 1 కప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసి 3 నిమిషాలు బాగా కలుపుకోవాలి.
ఇందులో ఆనియన్స్, పెరుగు, కారం, ఉప్పు అన్నీ బాగా కలిసిపోయాక ఇంతకుముందు ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసి కలిపాక మంచి టెక్స్చర్ వస్తుంది. ఇలా మ్యారినేట్ చేశాక ఒక్క 5 మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. 3 గ్లాసెస్ రైస్కి 7 to 8 glasses water వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో సాజీరా 1 టేబుల్ స్పూన్, చాప్డ్ పుదీనా అండ్ హాఫ్ కప్ కొత్తిమీర, 6 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. 2 ఇంచెస్ దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు, సాల్ట్ 6 స్పూన్స్ వేయండి. ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్, నిమ్మకాయ 1 జ్యూస్ పిండుకోవాలి. మూత పెట్టి 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత 5 నిమిషాలు మ్యారినేట్ అయిన చికెన్ని ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో 3 నిమిషాలు కలుపుతూ కుక్ చేయాలి. 3 నిమిషాల తర్వాత 2 ఇంచుల దాల్చిన చెక్క, 3 యాలకులు, 6 లవంగాలు వేసి కలపండి. బాగా కలిపి ఇంకో 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఇప్పుడు రైస్ కోసం బాయిల్ అవుతున్న వాటర్లో బాస్మతి రైస్ వేసి 3 నుంచి 4 సార్లు కలపాలి. 10 నుండి 12 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేయాలి. మరోపక్క ఉడుకుతున్న చికెన్ని ఒక్కసారి కలపాలి. చూసారా చికెన్ ఎంత బాగా ఉడికిందో? ఇలా జ్యూసీగా ఉడికిన చికెన్లో 2 గ్లాసెస్ హాట్ వాటర్ యాడ్ చేయండి. ఒక్కసారి కలిపేసి 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేయాలి. మనం రైస్ని 70% వరకు కుక్ చేయాలి. ఒక పక్క చికెన్ని ప్రిపేర్ చేస్తూ మరో పక్క రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా 70% రైస్ కుక్ అయ్యాక దీన్ని డ్రైన్ చేసుకోవాలి. చికెన్ అయితే బాగా ఉడికింది. డ్రైన్ చేసుకున్న రైస్ని చికెన్లోకి వేసేయాలి. చికెన్ మీద మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రైస్ స్ప్రెడ్ చేశాక 2 to 4 tablespoon ghee వేయాలి. అండ్ లైట్గా ఫ్రైడ్ ఆనియన్స్ పైనుంచి చల్లుకోవాలి. మూత మూసేసి సైడ్స్కి కవర్ చేసుకోవాలి. మేము పెడుతున్నట్టు పైనుంచి ఏదైనా బరువు పెట్టండి.
అప్పుడే chicken biryani పర్ఫెక్ట్గా దమ్ అవుతుంది.
ఫస్ట్ 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 20 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. అంతే, biryani రెడీ.
బిర్యానీని ఇమీడియట్గా తినకుండా 10 మినిట్స్ పక్కన పెట్టి తర్వాత సర్వ్ చేసుకోండి. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
మీకు కూడా నచ్చితే ట్రై చేయడం అయితే మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఫుడ్ని మనం ఎంత ఇష్టంగా తింటామో అంతే ఇష్టంతో రోజు ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా అంతే ఆరోగ్యంగా ఉంటామండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.